ఎప్పుడైనా ఇలా మంత్లీ అయితే ఇన్ని ఖర్చులు ఉంటాయని ఇలా డివైడ్ చేసి అమ్మో పర్టికులర్ అలా ఎప్పుడైనా సిచ్యువేషన్ ఉందా నీ లైఫ్లో?
హండ్రెడ్ పర్సెంట్ సుమ రాగానే నేను పెళ్లి సుమను పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ ఇమీడియట్గా అంతకుముందే మొదలుపెట్టాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఎవ్రీ వన్స్ లైఫ్ జీరోతో మొదలవచ్చు.
అవును.
ఏది మీరు నేను నయా పైసా లేకుండా హైదరాబాద్ వచ్చాను, లేకుండా నేను మొదలు పెట్టాను ఇక్కడ, ఇవన్నీ ఉంటాయి.
అవును.
ఎవరి కష్టాలు వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వాళ్ళ కష్టాలు.
ఆ! ఆ! హ్మ్.
అయితే జీరోతో కాకుండా నేను మైనస్ నుంచి మొదలెట్టాను. మా మా ఫాదరు ఒకనొక ల్యాండ్ కోసం అని చెప్పేసి డబ్బులు ఇంట్రెస్ట్ కోసం తీసుకొచ్చుకొని, బంజారా హిల్స్లో ల్యాండ్ కోసం అని ఇంట్రెస్ట్ కోసం తీసుకొచ్చుకొని ఐదు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు వడ్డీలతో మూడు రేంజెస్లో అప్పట్లో ఎనభై ఎనిమిదిలో ఎనభై ఎనిమిదిలో తీసుకొని వచ్చి ఒకటేమో ఏంటి మన ఈ ఈనాడు వాళ్ళది మార్గదర్శి చిట్టు ఒకటి కట్టి దానికి ఇవన్నీ కట్టి దాదాపుగా యాభై లక్షలు అరవై లక్షలు ఆ రోజుల్లో తీసుకొని వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ లేదని తెలిసింది మూడు సంవత్సరాల తర్వాత.
హ్మ్. అప్పట్లో ఐదు రూపాయలు వడ్డీ ఏంటన్నా? అమ్మో! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు ఈ మూడు సంవత్సరాలు వడ్డీలు కడుతూనే ఉన్నాం. అసలు సంగతి దేవుడెరుగు, ఓన్లీ వడ్డీలే ప్రతి నెల వచ్చింది వచ్చినట్టు కట్టడం
ఏంటి? ఆ! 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 సగం కట్టి ఉంటారు అన్న.
ఎక్కువ.